వృక్షిక రాశి వారు మరో రెండు రోజుల్లో ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి ఈ రోజు వీడియో అయితే మనం వృక్షిక రాశి గురించి మాట్లాడుకోబోతున్నాం అలాగే వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాం వృక్షిక రాశి వారికి మరో రెండు రోజుల్లో ఐదు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు మరి మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి అలాగే దీనికి సంబంధించి మీరు గనక పూర్తి వివరణ తెలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే ఏమాత్రం లేటు చేయకుండా ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి ఈ వీడియోలోని పూర్తి వివరణ విషయానికి గనక వచ్చినట్లయితే మొదటిగా మనం వృక్షిక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది ఈ వృక్షిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి మనసులో ఉన్నది బయట పెట్టారు ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు గూఢాచార్యానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టం ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు వీరికి మంచితలను పట్టుదల అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి చాలా అంటే చాలా కోపం ఎక్కువని చెప్పుకోవచ్చు దీని వల్ల అనేక మందికి వీరికి శత్రువులు అవుతారు మన రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాష్ట్రంలోని కూడా కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే కనుక మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వృక్షక రాశి ఈ వృక్షిక రాశి వారికి అయితే కోపం తారాస్థాయిలో ఉంటుంది కాబట్టి వృక్షిక రాశి వారికి కోపం వచ్చే పనులు ఏవి చేయకండి వీరికి గనక కోపం ఎక్కువగా వచ్చింది అంటే ఆ కోపానికి ఎవరో ఒకరు వీరి చేతిలో ఖచ్చితంగా బలి అయి తీరాల్సిందే కాబట్టి వృక్షిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నం చేయండి కోపం వచ్చే పనులని మానేయండి అనేది చాలా చాలా ఉత్తమం అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది వీరిని బోలాశంకరుడు అని చెప్పుకోవచ్చు అంటే బోలాశంకరుడికి కోపం ఎలా వస్తుందో అలా అనమాట కానీ అంతకంటే ఎక్కువగా మనకి ఏవైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరుస్తాడు ఈ బోలాశంకరుడు అలాగే ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా మీరు వెళ్ళి మీ శరణు వేడుకుంటూ మా యొక్క తప్పు మన్నించి మన్నించమని చెప్పి మీరు గనక ఎలాగైతే ఆ దేవుని ప్రార్థిస్తారో అదే విధంగా ఈ వృక్షిక రాశి వారి దగ్గరికి వెళ్ళి ఇది నా తప్పు నేను తెలుసుకున్నాను దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో అప్పుడు వెంటనే వారు జాలి తలచి వెంటనే కరిగిపోయి మీ పైన అయితే వారి అనుగ్రహం చూపిస్తారనమాట అలాగే ఈ వృక్షిక రాశి వారు ఒకసారి నాది అని అనుకున్నారు అంటే మాత్రం అది ఖచ్చితంగా తీరేదే అయితే తీరుతుంది ఇక ఇప్పటి వరకు అయితే ఈ వృక్షిక రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది అంటే మన రాశి చక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలోకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయిన వారు మాత్రం ఖచ్చితంగా వీరే ఈ వృక్షిక రాశి వారని మనం చెప్పుకోవచ్చు కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు నష్టపోలేదు అలాగే వీరు ఇంకా నష్టం నుంచి చేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు అలాగే వీరికి అయితే ఒక ఐదు రా శుభవార్తలు లభించబోతున్నాయని కూడా మనం మాట్లాడుతున్నాం కదా అందులో మొదటి దాని గురించి చూసుకున్నట్లయితే కనుక వీరి ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయని చెప్పుకోవచ్చు వీరి ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో లేదంటే వృక్షిక రాశి వారు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారంటే గనక మరి అటువంటి వారికి అయితే పెళ్లి అనేటువంటి రాబోతుంది అలాగే వారికి పెళ్లి జరగబోతుంది అనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోండి కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ వృక్షిక రాశి వారి యొక్క పెళ్లికి సంబంధించి ఉండబోయింది అలాగే మిగతా నాలుగు శుభవార్తలు ఏంటో కూడా మనమైతే తెలుసుకుందాం అలాగే ఈ ఐదు పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది అవి ఏంటో కూడా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది ఈ వృక్షక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ వీడియో ఎప్పుడైతే వింటారో ఆ విన్న రెండు రోజుల్లోనే ఈ ఐదు శుభవార్తలు కూడా మీకైతే లభించబోతున్నాయి కాబట్టి అస్సలు మిస్ చేయకుండా ఈ వీడియోని చూడండి కానీ ఈ వీడియోని ఎవరు లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది ఎందుకు అని చూ ఎందుకు అని చూసుకున్నట్లయితే గనక ఎవరైనా సరే మీరు వీడియో చూడడం చూసినట్లయితే గనక మీరు ఈ శుభవార్తలు లభించ మీకు ఈ శుభవార్తలు లభించబోతున్నాయని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది మరి అలా కనుక అర్థమైందని అనుకుంటే అటువంటి వాడిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలను మీరు చేస్తూ ఉంటారు అలాగే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు అయితే ఖచ్చితంగా ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి అలాగే వీలైనంత వరకు మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుంది మీరు చక్కగా మీ యొక్క కోపాన్ని కాస్త తగ్గించుకొని అలానే నలుగురు మనుషులతో కలవడం మొదలు పెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండ తోడు మీపై ఉంటుంది మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుంది కానీ మీరు ఎవరితోనూ కలవడానికి కూడా ఇష్టపడరు ముఖ్యంగా ఈ వృక్షిక రాశి వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో అనమాట కాబట్టి మీరు బయట వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మంచిగా మాట్లాడడం చేస్తూ అందరితో చక్కగా మను మసులుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది తద్వారా మీకు చాలా మంచి అనేది జ చేకూరుస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరితో కలవడానికి మీరు ప్రయత్నాలు అయితే చేయండి అలాగే మీకు ఏవైతే అతిపెద్ద శుభవార్తలు ఉన్నాయో అందులో రెండవ శుభవార్త గనక చూసుకున్నట్లయితే నూతన గృహం అనేటువంటిది కూడా మీరే కొనడం లేదంటే కట్టుకోవడం లాంటివి ఖచ్చితంగా జరగబోతున్నాయి కాబట్టి ఈ రెండవ శుభవార్తను కూడా గుర్తు పెట్టుకోండి అలాగే మూడవ శుభవార్త చే చూసుకున్నట్లయితే గనక మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అంటే ఇవి ఎప్పటికీ నయం కావు అని అనుకుంటున్నారో లేదంటే ఇప్పుడు తగ్గి మరల తర్వాత వస్తాయేమోనని భయ భయాలు ఉంటాయో అటువంటివి ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతూ ఉన్నాయి మీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి చెందుతుంది అలాగే మీకు జరగబోయే నాలుగో శుభవార్త విషయం గనక చూసుకున్నట్లయితే ల్యాండ్ సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి ఆ భూమికి సంబంధించి సమస్యలు అన్ని అవన్నీ కూడా అయిపోతున్నాయి అంతేకాకుండా దీనితో పాటుగా మీ కోటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి కాబట్టి ఇది మీ నాలుగవ శుభవార్త అలాగే మీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే గనక మీ కెరీర్ మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారు అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి అలాగే మీకు రావలసిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది ఆర్థిక విషయాల్లో వృక్షిక రాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తున్నాయి లభిస్తాయి అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి కానీ నమ్మకమైన నిపుణుడి నుంచి ఆర్థిక సలహా కూడా తీసుకోండి అలాగే వృక్షిక రాశి వారికి కెరీర్ పురోగతికి అనేక గొప్ప అవకాశాలు లభిస్తాయి మీ ఊహంతో ప్రతి రూపంలో విజయం సాధిస్తారు కొత్త ఆలోచనలకు ఓపెన్ గా ఉండండి టీమ్ తో సన్నిహితంగా పనిచేయండి ఇది మీ కెరీర్ లో ముఖ్యమైన అవకాశాలను ఇస్తుంది మరి ఈ ఐదు శుభవార్తలు ఇవన్నీ కూడా చక్కగా మీరు లభించాలి మీకు లభించాలంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి వృక్షిక రాశి వారు పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం చేయాలి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి తద్వారా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అంత మర్చిపోకండి థ్యాంక్ యూ